నమస్కారం, JP News కు స్వాగతం.
బీసీలు అధిక శాతంగా ఉండడం వలన గత కొన్ని సంవత్సరాలుగా బీసీలకి అన్యాయం జరుగుతుంది.
రాపూరు పట్టణంలోని వినాయక స్వామి గుడి వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ బీసీ జనాభా అధిక సంఖ్యలో ఉన్న వెంకటగిరి నియోజకవర్గంలో తమ పార్టీ అధిష్టానం నియోజకవర్గ ఎమ్మెల్యే టికెట్ బీసీలకు కేటాయిస్తే పార్టీ సునాయాసంగా గెలుస్తుందన్నారు.
కాబట్టి చట్టసభల్లో బీసీలు ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి నలుమూలల నుంచి ఇక్కడికి బీసీ నాయకులు విచ్చేశారు. వారికి సగౌరవంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. ముఖ్యంగా వెంకటగిరి నియోజకవర్గంలో
అనేక ఏళ్లుగా వెంకటగిరి నియోజకవర్గం స్థానం జనరల్ అభ్యర్థికే కేటాయించారని పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు జోక్యం చేసుకుని పార్టీ టికెట్ ఇకనైనా బీసీలకు ఇస్తే పార్టీ అత్యధిక మెజారిటీతో విజయం సాధిస్తుందన్నారు.
బీసీలు అధిక శాతం ఉన్నప్పటికీ కూడా ప్రతిసారి కూడా బీసీలకు అన్యాయం జరుగుతూనే ఉంది. కాబట్టి ప్రధాన పార్టీలు ఏవైతే ఉన్నాయో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే టికెట్లను బీసీలకు కేటాయించాలనే ఉద్దేశంతో ఇక్కడ బీసీ సంక్షేమ సంఘం సమావేశాన్ని నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో వారితో పాటు ఖాదర్ బాషా, చంద్రారెడ్డి, ముల్లపాటి చిన్న సుబ్బయ్య, సుబ్రహ్మణ్యం, నాగయ్య, బాద్షా, కోటి, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బొమ్మి నాగకిషోర్ గారు, బీసీ వెల్ఫేర్ జాక్ అధ్యక్షులు, నెల్లూరు ఉమ్మడి జిల్లా. అలానే బెల్లంకొండ చిన్నయ్య గారు వడ్డెర సంక్షేమ సంఘానికి గౌరవ ట్రెజరర్గా వర్క్ చేస్తున్నారు. వారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. గంగుల మధుసూదన్ యాదవ్ గారు యాప రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా ఉన్నారు. అలానే సోమ గోపాల్ గారు పద్మశాలి సంఘం నుంచి రాష్ట్ర నాయకులుగా ఉన్నారు. వారికి కూడా స్వాగతం పలుకుతున్నాం. అలానే నాసిన భాస్కర్ గౌడ్ గారు బీసీ కులాల సమన్వయ వేదిక నుంచి విచ్చేశారు. వారికి స్వాగతం పలుకుతున్నాం. అలానే రాపూర్ మండలం నుంచి విచ్చేసినటువంటి మధుసూదన్ రావు గారికి స్వాగతం పలుకుతున్నాం. అలానే పెద్దిపోయిన మున్రావు యాదవ్ గారు, అలానే గూడూరు వెంకటేశ్వర్లు గారు బీసీ చైతన్య వేదిక నుంచి వారిని కూడా ఆహ్వానం పలుకుతున్నాం. అలానే తోట రామచంద్రయ్య గారు, అలానే ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్య నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ మీడియా సమావేశాన్ని ప్రారంభించాల్సిందిగా పెద్దలను కోరుకుంటున్నాం.
నా పేరు బొమ్మి నాగకిషోర్ యాదవ్. నేను నెల్లూరు ఉమ్మడి జిల్లా బీసీ వెల్ఫేర్ జేఏసీ జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను.
తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని, స్థానిక ఎమ్మెల్యేగా గెలుపొంది వెంటనే ఏపీ సీడ్స్ ప్రభుత్వం ఆధీనంలో ఉండేటట్లు కార్యాచరణ చేపడతారని తెలియజేశారు.
ఈనాటి ముఖ్య సమావేశానికి కారణం రాష్ట్రంలో ప్రధాన పార్టీలు ఉండేటువంటి వైఎస్ఆర్సీపీ కానివ్వండి, టీడీపీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, ఇలా ప్రధాన పార్టీలు వాటిలలో బీసీలకు అన్యాయం చేస్తూ ఉన్నారు.
గత ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి ఏపీ సీడ్స్ కూడలి నందు ప్రసంగిస్తూ కూలీలను పర్మనెంట్ చేస్తానని ప్రసంగించారని, కానీ ఇప్పటి వరకు ఏపీ సీడ్స్ కూలీల సమస్యలు పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
బీసీలని ఓట్ బ్యాంక్గా వాడుకుంటూ బీసీలపై దుర్మార్గపు చర్యలకి దిగుతూ ఉన్నారు.
తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే శ్రీకాళహస్తి ఏపీ సీడ్స్ లో పనిచేసే కూలీలను పర్మనెంట్ చేసే విధంగా కార్యాచరణ చేపడతానని తెలియజేశారు.
ఈ ఇటువంటి చర్యలన్నిటినీ కూడా బీసీలందరూ కూడా ముక్త కంఠంతో రాష్ట్ర వ్యాప్తంగా ఖండిస్తున్నా కూడా వాటిని ఈ ప్రధాన పార్టీలు ఏవి కూడా పెడచెవిన పెడుతూ ఉన్నాయి. ఈనాటి ముఖ్య ఉద్దేశం వెంకటగిరి జిల్లా, నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఈ వెంకటగిరి నియోజకవర్గంలో బీసీలు అత్యధిక శాతంగా ఉన్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి బీసీలకి శాసనం చేసేటువంటి శాసన అధికారాన్ని కల్పించాలని చాలా సంవత్సరాలుగా ప్రయత్నాలు చేసినా కూడా ఏ ఎన్నికల్లో కూడా అటువంటి నామమాత్రం కూడా జరగకుండా ఉన్నాయి. వీటన్నిటినీ ఈరోజు మనందరం బీసీ సమన్వయ వేదిక ద్వారా బీసీ వెల్ఫేర్ జేఏసీ ముఖ్య ఉద్దేశం ఈరోజు మనమందరం కూడా కలిసికట్టుగా ఉండి రేపు బీసీల బీసీల తరపు నుంచి ఏ ఒక్క కులం నుంచినైనా కానీ బీసీలు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వెంకటగిరి వెంకటగిరిలో శాసనసభ్యత్వానికి ఏ ప్రధాన పార్టీ అయినా కానీ మద్దతు ఇచ్చినా, వాళ్ళకి టికెట్ కేటాయించినా అందరం కలిసి వాళ్ళకి మద్దతు తెలిపి మనందరం కూడా బీసీ అభ్యర్థిత్వాన్ని బలపరిచి బీసీని గెలిపించుకునే విధంగా మనందరం కలిసి కనుక మాట ఇస్తే, మాట కట్టుబడి ఉన్నట్ట ఎడల మన అందరికీ కూడా ప్ర ఇది మనందరికీ కూడా ఎంతో శాసనసభలో ప్రవేశం అనేది దొరుకుతుంది. కాబట్టి ఇక్కడ ఈరోజు ఈ నాయకులందరం కూడా కలిసి వచ్చాము. మనకి రాష్ట్రంలో బీసీలకు సేవలు చేసే అధికారమే కానీ శాసనాలు చేసే అధికారాన్ని ఇవ్వరానని చెప్పి మనము అందరం కూడా ముక్త కంఠంతో ఈ ప్రధాన పార్టీలను ప్రశ్నించి ఈ ప్రధాన పార్టీలలో మనకంటూ కూడా ఇక్కడ వైఎస్ఆర్సీపీ కానివ్వండి, టీడీపీ కానివ్వండి, ఎవరైనా కానీ సరే బీసీ అభ్యర్థిత్వానికి శాసనసభకి సీటు ఇచ్చిన ఎడల అందరం కలిసి గట్టిగా ముక్త కంఠంతో అందరం కలిసి గట్టిగా పోరాడి ఆయన్ని బలపరిచి వాటిని మనం గెలిపించుకునే విధంగా ప్రతి ఒక్క బీసీ నడుం కట్టాలని కోరుకుంటున్నాం. అందరం కూడా కష్టపడి పనిచేస్తామని కూడా ఈ వేదిక ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడు ఉన్నటువంటి ఉన్నత కుటుంబాలు, ఉన్నత ఫార్వర్డ్ కమి వీటి గురించి ఇక్కడ ఇది చేస్తున్నారే కానీ శాసన అధికారాన్ని బీసీలకు కూడా ఇచ్చిన ఎడల బీసీలు మనం ముందుకు కూడా వచ్చేటువంటి అవస్కా ఆస్కారం చా ఎంతైనా ఉంది. మనందరం కూడా కలిసి రావాల్సినటువంటి ప్రయోజనం, కలిసి పనిచేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని తెలియజేసుకుంటున్నాం. Thank you.
ఉమ్మడి నెల్లూరు జిల్లా ఇక్కడికి అన్నీ వస్తున్నాయి కదా.
మీడియా మిత్రులకి ధన్యవాదాలు. కానీ నేటి కాలానికి ఎప్పటి నుంచో రెండే రెండు కులాలు ఈ రాష్ట్రాన్ని కానీ దేశాన్ని కానీ పరిపాలిస్తూ ఉన్నారు. కానీ అప్పటి నుంచి మా పెద్దలు కానీ మాకంటే ముందోళ్ళు కానీ అందరూ కూడా వాళ్ళకి జెండాలు పట్టడం, వాళ్ళకి ఊడిగలు చేయటం, ఇదే విధంగా అన్ని పార్టీలకి, అగ్రవర్ణ పార్టీలకి అగ్రవర్ణ పార్టీలకి మనం ఓట్లు ఇచ్చే యంత్రాలుగానే ఉన్నాం. కానీ శాసనసభలో కానీ ఒక శాసనం తయారయ్యే కాడ మన వెనకబడ్డ బీసీ కులాలు కానీ మనం ఖచ్చితంగా ఉండాలని ఈ ఈనాటి మా మాలాంటి నాయకులు ఖచ్చితంగా త్యాగానికి దిగి బీసీలకి ఖచ్చితంగా ఎక్కడైతే బీసీ వర్గాలు ఎక్కువ ఉండరో అక్కడ ఖర్చు పెట్టుకునే నాయకుడు ఉండేటప్పుడు తప్పనిసరిగా మేము ప్రాణ త్యాగం చేసైనా సరే అక్కడ గెలిపించేదానికి ఈ నియోజకవర్గంలో బీసీలు ఓట్లుగా నిలబడితే మనము తప్పనిసరిగా ఇండిపెండెంట్గా వేసినా సరే గెలిపించి తీరుతామని కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నా.
ముందున్న మీడియా సోదరులకి, ఇక్కడికి వచ్చేసిన బీసీ సోదరులందరికీ కూడా నమస్కారం. నా పేరు సోమా గోపాల్, కోవూరు నియోజకవర్గం, నెల్లూరు జిల్లా, రాష్ట్ర పద్మశాలి సంఘం కార్యవర్గ సభ్యుడిని. మిత్రులారా, ఈరోజు బీసీలకి రాజ్యాధికారం ఎంతైనా అవసరం అని ఈరోజు తెలుసుకోవడం కాదు, ఎప్పటినుంచో మనోళ్ళు పెద్దలు అందరూ పోరాడుతున్నారు. ఈ పోరాటం ఈ ఇప్పుడు మొదలైంది గట్టిగా. కనుక ఈ రోజు కానీ ఖచ్చితంగా మనకి సీట్లు ఇవ్వగలిగితే గెలిచే రోజు వచ్చేటప్పుడే సీట్లు ఇవ్వాలి. ఓడిపోయే రోజు సీట్లు ఇస్తే మనోళ్ళు ఎవరు గెలవరు. ఈరోజు బీసీలు దేశమంతా బీసీలు బాట పట్టినాయి పార్టీలన్నీ కూడా. కాబట్టి కోవూరు నియోజకవర్గం కానీ, ఉదయగిరి నియోజకవర్గం కానీ, వెంకటగిరి నియోజకవర్గం కానీ, ఈ మూడు నియోజకవర్గాల్లో బీసీలకి సీట్లు ఇచ్చి అన్ని పార్టీల్లో కూడా ఆడ బీసీలనే పోటీ పెట్టాలి, మళ్ళీ ఓసీలను పోటీ పెట్టకూడదు. బీసీకి సీట్ ఇచ్చామని ఇంకో పార్టీ ఒకటి పెడితే కూడా ఆడ గెలిచే సూచనలు లేవు. మనోళ్ళే బీసీలే ఉంటే ఎవరో ఒకరు మన బీసీఏ సోదరుడు అసెంబ్లీకి పోతాడని ఈ సభావేదిక ద్వారా ఆ పార్టీలకి తెలియజేస్తున్నాం. నమస్కారం.
ఇక్కడికి విచ్చేసినటువంటి బీసీ సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. గౌరవనీయులు పెద్దలు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి, అలాగే రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, మేము వెంకటగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే టికెట్ కేటాయింపులో బీసీ వర్గ సామాజిక బీసీ సామాజిక వర్గానికి గుర్తింపించేదానికోసం, ప్రవేశం కల్పించేదానికోసం మా యొక్క మనవి, వినతి మరియు డిమాండ్. ఈరోజు రాష్ట్రంలో ఐదు కోట్ల మంది జనాభా ఉన్నారు. ఈ ఐదు కోట్ల మంది జనాభాలో ఇంచుమించు మూడు కోట్ల అరవై లక్షల మంది బీసీ జనాలు ఉన్నారు. ఇంతమంది బీసీ జనాలు ఉన్నా కూడా బీసీలకి చట్టసభలో ప్రాధాన్యత లేదు. అంతేకాకుండా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఇంచుమించు పద్దెనిమిది లక్షల పైచిలకు బీసీ జనాభా ఉన్నారు. అయినా కూడా మన ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఏ ఒక్కరికి కూడా బీసీ చట్టసభల్లో స్థానం కల్పించలేదు. అలాగే వెంకటగిరి నియోజకవర్గంలో కూడా ఇంచుమించు లక్ష ఇరవై ఆరు వేలు పైచిలుకు జనాభా ఉన్నారు. అయినా కూడా చట్టసభలో అవకాశం కల్పించడం లేదు. దాదాపు మన మద్రాసు గవర్నమెంట్ పంతొమ్మిది వందల యాభై రెండు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు పదహారు సార్లు సార్వత్రిక ఎన్నికలు జరిగినాయి. ఏ ఒక్కసారి కూడా బీసీ సామాజిక వర్గానికి ఎమ్మెల్యే టికెట్ కేటాయించడం జరగలేదు. కాబట్టి ఈసారి వెంకటగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యే టికెట్ బీసీ సామాజిక వర్గానికి కేటాయిస్తే ఈ ఆరు మండలాలు ఎమ్మెల్యే వెంకటగిరి నియోజకవర్గంలో నుండి ఆరు మండలాల్లో గల బీసీ సామాజిక వర్గం అయితేనేమి, ఎస్సీ వర్గం అయితేనేమి.
కానీ ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, బీసీలు ఈరోజు ఆర్థికంగా బాగుండారు, అదేవిధంగా అద్భుతమైన మేధాశక్తితో ఈరోజు అందరూ బాగున్నారు. ఎంతసేపు మీరే కాకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సూచన ప్రకారం ప్రతి జిల్లాలో ఎక్కడైతే రెండు ఎమ్మెల్యే ఎస్సీలకు కేటాయిస్తున్నారో బీసీలకు కూడా ప్రతి జిల్లాలో నాలుగు సీట్లు కేటాయించి అన్ని ప్రధాన పార్టీల్లో బీసీలకి అవకాశం కల్పించి ఎవరైతే అగ్రకులాలు యాభై లక్షలు ఓట్లు కూడా లేని అగ్రకులాలు ఈరోజు రాష్ట్రాన్ని శాసిస్తున్నారు ఒక్క ఓన్లీ ఒక డబ్బుతో. ఆ డబ్బును కాకుండా మనం ఓటికి నోటు లేకుండా బీసీలు ఎక్కడ నిలబడినా కానీ ఏకదాటిగా మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు నేను నెల్లూరు నేను తిరుపతి జిల్లా ఏపీబీసీ చైతన్య సమితి అధ్యక్షుడిగా ఉన్నాను. అదే ఇంతకు ముందు వెల్ఫేర్ కమిటీలో నెల్లూరు జిల్లాలో పనిచేశాను. అదేవిధంగా మా కుమ్మరి శాలివాహన సంఘం తరఫున జిల్లా సెక్రటరీగా ఉన్నాను. ఎన్నో గత కొన్ని సంవత్సరాల నుంచి అనగదొక్కబడుతున్న బీసీలని మనం రాజ్యాధికారంగా ముందు చూపు పోవాలని చెప్పి ప్రధానంగా మేము డిమాండ్ చేసేదంటే, ఎప్పుడు మీరే కాదు, ఓడిపోయేటప్పుడు బీసీలకి ఇవ్వటం కాదు, గెలిచేటప్పుడు మీ సొంత ఖర్చులతో అగ్రకులాల వాళ్ళు బీసీలు గుర్తించి బీసీలకి మీరు టిక్కెట్లు ఇచ్చి అధిక శాతం బీసీలకి అన్ని కులాలు అసెంబ్లీలో మనం లోపల పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక బీసీలు జెండా మోసేదానికే పనికొస్తారని నేను అడుగుతున్నాను. ఒక బీసీ నీకు కాపలా కానీ కాపలాకి డ్రైవింగ్కి, ఒక ఎస్సీ డ్రైవింగ్కి, లేకపోతే నిన్ను నిన్ను ఆదుకునేదానికి మాత్రమే ఓట్ల రూపంలో నువ్వు ఈరోజు బీసీలని తప్పుదోవ పట్టిస్తున్న అగ్ర అగ్ర పార్టీలకి నేను ఒకటే చెప్తున్నాను, ఎక్కడా సరే రాష్ట్రంలో ఈ రోజు వరకు ఉన్నటువంటి మూడున్నర లక్షల మంది బీసీలకి మీరు అవకాశం కల్పించాలని ప్రధాన పార్టీల నేను డిమాండ్ చేస్తున్నాను. ఒకటే మీరు ఈరోజు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరమే ఉంది. రాబోయే రోజుల్లో బీసీ జెండా ప్రతి నియోజకవర్గంలో ఎగురుతుందని చెప్పి అందరం కూడా బీసీలు ఈరోజు సంఘటితంగా డబ్బులు పెట్టేదానికి కావచ్చు, పోరాడేదానికి కావచ్చు, అన్నిటికీ బీసీలు సంసిద్ధంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ అన్ని ప్రధాన పార్టీలు బీసీలకి నాలుగు సీట్లు నెల్లూరు జిల్లాలో కేటాయించాలని చెప్పి నేను తెలియజేస్తూ జై హింద్. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, ఐక్యత.
అందరం కూడా ఒక చిన్న అందరూ అన్ని కులాలు అయితే
సాధిద్దాం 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 బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత.
రాజ్యాధికారాన్ని సాధిస్తాం, రాజ్యాధికారాన్ని సాధిస్తాం.
వర్ధిల్లాలి బీసీ ఐక్యత, వర్ధిల్లాలి బీసీ ఐక్యత, వర్ధిల్లాలి బీసీ ఐక్యత.
అందరం కలిసి ఒక ప్రమాణం చేద్దాం.
నియోజకవర్గంలో బీసీలకు సీటు కేటాయించిన అందరం కలిసి
బీసీలకు సీటు కేటాయించిన యెడల అందరం కలిసి అన్ని సంఘాలు, అన్ని కులాలు, అన్ని వర్ణాలు అందరం కలిసి గట్టి మెజారిటీతో సీటును సాధించి ప్రధాన పార్టీలకు బహుమతిగా ఇద్దాం. ఇది మా ప్రమాణం, ఇది మా ధైర్యం, ఇది మా నమ్మకం. మా మీద మీరు నమ్మకాన్ని ఉంచి బీసీలకు అభ్యర్థిత్వాన్ని కేటాయించాలని మేమందరం కోరుకుంటున్నాం. Thank you.
ఐక్యత, బీసీ ఐక్యత.
అందరం కలిసి అందరం కలిసి బీసీ బీసీ అభ్యర్థిని గెలిపించుకుందాం.
గెలిపించుకుందాం,
బీసీకి అభ్యర్థిత్వాన్ని ఇవ్వకపోతే అందరం కలిసి ఓడిపిద్దాం.
గెలిపించుకుందాం, గెలిపించుకుందాం.
సాధిద్దాం సాధిద్దాం బీసీల రాజ్యాధికారం, సాధిద్దాం సాధిద్దాం బీసీల రాజ్యాధికారం, సాధిద్దాం సాధిద్దాం బీసీల రాజ్యాధికారం, సాధిద్దాం.
వెంకటగిరి నియోజకవర్గం నుంచి అందరం కలిసి ఒక బీసీ అభ్యర్థి.